కీర్తిశేషులు Gairuboina Sambasivarao గారి ఈరోజు అనగా 4/8/2025న ప్రథమ వర్ధంతి సందర్భంగా విచ్చేసిన బంధువులకు, మిత్రులకు, గ్రామస్తులకు మరియు అధికార అనధికారులకు పేరు పేరున నమస్సుమాంజలి. కీర్తిశేషులు గౌరిబోయిన వెంకటేశ్వర్లు మరియు బసవ పూర్ణమ్మ గార్ల పుణ్య దంపతులకు Gairuboina సాంబశివరావు గారు పెద్ద కుమారుడుగా తన 8 మంది సహోదర సహోదరులతో 1947వ సంవత్సరంలో జన్మించినారు. దురదృష్టవశాత్తు 16/8/2024 సంవత్సరంలో అకాల మరణంతో స్వర్గస్థులైనారు. ఈయన చిన్నప్పటి నుండి చివరి శ్వాస వరకు కుటుంబ సభ్యులన్నా, అక్కా చెల్లెళ్ళన్నా, బంధుమిత్రులన్నా అండదండలుగా, చేదోడువాడుగా అత్యంత ప్రేమతో ఉండేవారు. ఈయన క్రియాశీలి, ఆత్మగౌరవము, కుటుంబ మరియు బంధుప్రీతి, ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరియు గ్రామ సేవ ఈయన గుణగణాలు. managlagiriలోని సీకే హై స్కూల్లో చదువుచుండగా కీర్తిశేషుల సాంబశివరావు గారికి ఎన్సీసీలో చేసిన సేవలకు గౌరవ రాష్ట్రపతి అవార్డు లభించడం మా కుటుంబ సభ్యులకు అప్పటికీ ఎప్పటికీ మా కుటుంబానికి మరుపురాని సమాజ గౌరవం. తను చిన్నప్పటి నుంచి చదువుతో పాటు వ్యవసాయ వృత్తిలో కూడా తగిన అనుభవం సంపాదించారు. గుంటూరు ఏసీ కాలేజీలో బీఎస్సీ పట్టభద్రులైనారు. 1970 సంవత్సరంలో ఏపీఎస్ఆర్టీసీలో కండక్టర్గా ఉద్యోగం చేరి సూపర్వైజర్గా పదోన్నతి లభించింది. ఏపీఎస్ఆర్టీసీ సంస్థలో 35 సంవత్సరాలు నిజాయితీగా కార్యదీక్షతో సేవ చేసి అధికారుల మన్ననలను పొంది 31/5/2005 సంవత్సరమున గౌరవంగా పదవీ విరమణ చేసినారు. 1973 సంవత్సరంలో శ్రీమతి సీతారామమ్మ గారితో వివాహం జరిగింది. ఈ పుణ్య దంపతులకు ముగ్గురు సంతానము. వారు వాసుబాబు, వేణుబాబు మరియు శంకరమ్మ.
వీరిద్దరి కుమారులకు ఉన్నత చదువు చెప్పించి వారికి ఉన్నత స్థాయి ఉద్యోగమునకు స్థిరపడే వరకు అహర్నిశలు శ్రమపడ్డారు. ఆయన వేసిన ప్రతి అడుగు మా కుటుంబానికి మరుపురాని పూలబాట. కీర్తిశేషుల సాంబశివరావు గారి ఇటు తన ఉద్యోగ బాధ్యతను, కుటుంబ బాధ్యతను నెరవేరుస్తూ nowlur గ్రామంలో అనేక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు జరిపించి గ్రామస్తుల మన్ననలను పొందినారు. ఈ గ్రామంలో శివాలయము పూజలు, దసరా ఉత్సవాలు మరియు ఇతర పూజలు ఘనంగా జరిపించి స్వామివారి కృపకు పాత్రులైనారు. ఇందులో ముఖ్యంగా nowlur గ్రామంలో శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయమునకు ట్రస్టీగా దేవాలయ నిర్మాణము మరియు కార్యనిర్వహణ పూజా కార్యక్రమాలు అత్యంత భక్తితో జరిపించారు. అదేవిధంగా nowlur గ్రామంలో ఆధ్యాత్మిక సేవలే కాకుండా అనేక పుణ్యక్షేత్రములు కుటుంబ సభ్యులతో కాశీ, అన్నవరము, భద్రాచలము, తిరుపతి, శబరిమల అనేక పుణ్యక్షేత్రములు తరచుగా దర్శించేవారు. nowlur గ్రామంలో సేవా కార్యక్రమంలో భాగంగా అపరకర్మల కార్యక్రమాలకు జరుపుటకు గ్రామ పెద్దలతో సంప్రదించి స్థలమును సేకరించి అక్కడ కావలసిన సౌకర్యములు కల్పించుటకు ప్రధాన పాత్ర పోషించారు. nowlur గ్రామంలో సరైన సౌకర్యములతో మహాప్రస్థానం లేదు. గ్రామ ప్రజలు వానలకు ఎండలకు చాలా ఇబ్బంది పడుచుండేవారు. కావున కీర్తిశేషుల సాంబశివరావు గారికి nowlur గ్రామంలో మహాప్రస్థానము నిర్మించాలని ఆశయం ఉండేది. కానీ ఆయన ఆశయం నెరవేరక ముందే అకాల మరణంతో స్వర్గస్థులైనారు. ఈ విషయం కుటుంబ సభ్యులతో మరియు గ్రామస్తులతో తరచుగా సంప్రదిస్తూ ఉండేవారు. వారి ఆశయాన్ని వారి భార్య శ్రీమతి సీతారామమ్మ, వారి ఇరువురు కుమారులు శ్రీ వాసుబాబు, శ్రీ వేణుబాబు వారి దంపతులు మరియు కుమార్తె శంకరమ్మ దంపతులు సంబంధిత అధికారులతో మరియు గ్రామ పెద్దలతో సంప్రదించి తగిన సౌకర్యములతో nowlur గ్రామమునకు మహాప్రస్థానం నిర్మించారు. ఈ మహాప్రస్థానం ఈరోజు అనగా 4/8/2025న కీర్తిశేషులు గౌరిబోయిన సాంబశివరావు గారి జ్ఞాపకార్థం ఆయన ప్రథమ వర్ధంతి సందర్భంగా సంబంధిత మున్సిపల్ అధికారులతో ప్రారంభోత్సవం జరిపి nowlur గ్రామస్తుల సౌకర్యార్థం అందుబాటులోకి తీసుకురావటం జరిగింది. ఈ రోజున కీర్తిశేషులు గౌరిబోయిన సాంబశివరావు గారి ఆశయం నెరవేరినందుకు వారికి ఆత్మకు శాంతి చేకూరాలని మా కుటుంబ సభ్యులందరూ మనసారా కోరుకుంటున్నాము. మీ కృషి, త్యాగము, కార్యదీక్ష ఫలితమే ఈరోజు మా జీవితానికి పూలబాట. ఇట్లు భార్య శ్రీమతి గౌరిబోయిన సీతారామమ్మ, కుమారులు వాసుబాబు, వేణుబాబు, కోడళ్ళు మాధవి, అర్చన, కూతురు శంకరమ్మ మరియు శ్రీనివాసరావు, మనవరాలు మేఘన, మనవళ్ళు మురళి మరియు కృష్ణ కార్తికేయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కనరారా. ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర రావేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
ఆకాశలింగమై ఆవహించరా. ఢమ ఢమ ఢమమని డమరుక ధ్వని సలిపి చడదని వదిలించరా. శ్రీవాయులింగమై సంచరించరా. అణువణువణువున తన తనువున నిలిచి చలనమే కలిగించరా. భస్మం చేసే అసురునే అగ్నిలింగమై ప్రవికార వరదై ముంచై జలలింగమై ఘోరా.